రాష్ట్ర సాధన ఉద్యమం నుండి మొదలుకుంటే నేటి వరకు కూడా ప్రజాసేవలో ప్రజల మధ్య ఉంటూ అచ్చంపేటకు ప్రత్యేకంగా శాసనసభ్యుడిగా 10 సంవత్సరాలు సేవలు అందించిన నేను ఒక మంచి సాంప్రదాయం, అచ్చంపేటలో ఉన్నటువంటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ దేవాలయంలో కానీ, దర్గా దగ్గర కానీ, చర్చిల దగ్గర కానీ, ఫంక్షన్ల దగ్గర కానీ, ఎక్కడ ఏ శుభకార్యానికి ఎవరు వచ్చినా ఆనవాయితీగా ఒక హోస్ట్ మాదిరిగా నేనే దగ్గరుండి వచ్చినటువంటి అతిథులు వాళ్ళు పవర్ ఉన్నా లేకపోయినా, మాజీలైనా ప్రజాప్రతినిధులైనా పిలిచి ఆహ్వానించి సన్మానించి సాగనంపేటువంటి ఆనవాయితీని నేను కొనసాగించడం జరిగింది. కానీ మొన్న బంజారాల తీజు ఉత్సవం నుంచి మొదలుకుంటే నేటి వరకు కూడా మొత్తంగా నేను కనిపించిన, నా నాయకులు కార్యకర్తలు కనిపించిన కాంగ్రెస్ పార్టీకి ఎనలేని ఈర్ష్య పుట్టుకొచ్చి ఈరోజు కూడా భ్రమరాంబ తల్లి ఆలయం ముందు ఆ విగ్రహాలను, ఉత్సాహ విగ్రహాలను అందరము చెరొక్క పక్క పట్టుకొని ఊరేగించేటువంటి ఆనవాయితీ. కానీ ఈరోజు మాలలో ఉన్నటువంటి శాసనసభ్యుడు తన ఆదేశాల మేరకు పోలీసు వారు నన్ను గుడిలోని కూడా అనుమతించకుండా కావాలని కక్ష కట్టి, మరీ ముఖ్యంగా achampet ఇన్స్పెక్టర్ రవీందర్ నా ప్రైవేట్ పార్ట్స్ పైన కూడా ప్రజల మధ్యలో ఉంటూ దాడులు చేసి నన్ను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. స్పృహ తప్పి పడిపోయే పరిస్థితి ఉన్నది. కానీ నా వెంబడి ఉన్నటువంటి నా నాయకులు కార్యకర్తలు నాకు నీళ్లు తాగిపించి దేవుడి దర్శనం చేయించి ఈరోజు నన్ను సురక్షితంగా ఇక్కడి వరకు తీసుకురావడం జరిగింది. కానీ నేను ఈ సందర్భంగా ఆ భ్రమరాంబ తల్లి దేవతను నేను వేడుకుంటా ఉన్నా, ఈ సాంప్రదాయానికి స్వస్తి పలికే విధంగా, ఈ పాలకులకు కనువిప్పు కలిగే విధంగా ఒక మంచి బుద్ధిని కలిగించండి. అదే మాదిరిగా నేను ఒక న్యాయవాదిని, ఖచ్చితంగా ఈ విషయాలన్నింటినీ కూడా కోర్టులో న్యాయ వ్యవస్థలో తేల్చుకుంటా ఈ దుర్మార్గాలకు ఒడిగడుతున్నటువంటి ఎవరిని కూడా వదిలిపెట్టకుండా ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్లకు తగిన రీతిలో బుద్ధి చెప్పి న్యాయ వ్యవస్థనే గెలుస్తుంది, ఈ దుర్మార్గాలు అరాచకాలకు తా ఉండదు ఈ ప్రజాస్వామ్య దేశంలో అనే విధంగా చాటి చెప్పడం కోసం ఖచ్చితంగా నేను ప్రజల పక్షాన ఉంటా. నా హక్కులకు ఎవడు ఆటంకం కలిగించే ప్రయత్నం చేసినా నా పోరాట పటిమను కొనసాగిస్తా. ఖచ్చితంగా అందరి లోపల ధైర్యాన్ని నింపి సమానత్వాన్ని నెలకొల్పేటువంటి ప్రయత్నం చేస్తా. మరీ ముఖ్యంగా మల్కపల్లికి సంబంధించినటువంటి గోపాల్ రెడ్డి అని కాంగ్రెస్ పార్టీ నాయకుడు నువ్వెందిరా మాదిగోడివి, ఇక్కడికి రావడానికి వీలు లేదు అని నా దగ్గరకు వచ్చి నన్ను మాట్లాడినంటే ఇక్కడ మాల మాదిగా అనే ఒక ఆనవాయితీని కూడా తీసుకొస్తున్నట్టుగా చాలా స్పష్టమైతే అర్థమవుతా ఉంది. నేను ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాడినైనా మాల మాదిగలను సమానంగా నేను రాజకీయ అవకాశాలు ఇచ్చిన, గౌరవం ఇచ్చిన, కానీ ఈరోజు వంశీకృష్ణ గారు ఇక్కడున్నటువంటి అధికారులను ఏరి కోరి మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఈ రవీందర్ అనే ఇన్స్పెక్టర్ గతంలో అమ్రాబాద్ ఎస్ఐగా చేసినప్పటి నుంచి నన్నే లక్ష్యంగా చేసుకొని పనిచేయని వాళ్ళు ఏకమై ఈరోజు నన్ను ఇంత ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నం, నా పైన దాడి చేసినటువంటి రవీందర్ను వెంటనే ప్రభుత్వము కోర్టులు సుమోటోగా కూడా తీసుకొని సస్పెండ్ చేయాలి. లేదు అని అంటే విచారణ పూర్తి స్థాయిలో పూర్తి స్థాయి వివరణ ఎంక్వైరీ చేసి ఎవరిది తప్పు ఎవరిది రైటో న్యాయం తేల్చే విధంగా ఈ ప్రజా వ్యవస్థ ప్రజాస్వామ్య వ్యవస్థ పనిచేస్తుందని నేను విశ్వసిస్తా ఉన్నా. లేదు అనంటే ఖచ్చితంగా అచ్చంపేటను వదిలిపెట్టే ముచ్చటే లేదు. ఈ అచ్చంపేటలో నన్ను అడుగు పెట్టనివ్వద్దు అని ఏదైతే కంకణం కట్టుకొని భీష్మించుకొని వాళ్ళు కూర్చున్నారో అచ్చంపేటలో శాశ్వతంగా వాళ్ళను రాజకీయంగా సమాధి చేసే వరకు ఖచ్చితంగా నా కార్యాచరణ కొనసాగిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.